కొత్త బుట్టలతో మళ్ళీ మీ దగ్గరికి అయితే వచ్చేసాయండి. చాలా మంచిగా అయితే ఉన్నాయి కదా. చూడండి, ఈ బుట్టలు అయితే కనుక మన పిల్లలకు లంచ్ బాస్కెట్లకు వాడుకోవచ్చు అనమాట. సో చెప్తాను ఇవి ఎన్- వీటి వల్ల ఏంటి యూజ్ అనేసి అయితే. ఎందుకంటే మనము రెండు వందలు మూడు వందలు పెట్టి ఇట్లాంటి బ్యాగులు అయితే కొనుక్కుంటూ ఉంటాము. చూడండి, బ్యాగులు అంతా మొత్తం ఇట్లా చినిగిపోతూ ఉంటాయి. ఆ, ఓ సంవత్సరానికి ఒక ఐదారు బ్యాగులైనా మారుస్తూ ఉంటారు. కానీ ఇలా కాదనమాట. ఇవి చూడండి, మొత్తము మేము కొ- ఇప్పుడు స్కూల్ తెరిచి కూడా ఆరు నెలలు, ఆరు నెలల్లో మూడు నాలుగు బ్యాగులే పోయి ఉంటాయి. చూడండి, ఇదంతా ఇట్లా పో- ఇట్లా చింగిపోతూ ఇట్లా ఉంటాయి అనమాట. ఇలా కాకుండా మనం ఈ బుట్టలతో ఈ బుట్టలతో కనుక పిల్లల క్యారెలు కట్టి పంపిస్తే, ఇదైతే పూజా బుట్టలేండి. సో ఇలా బిల్లదైతే పెట్టి పంపించారనుకోండి, ఎన్నేళ్ళైనా కానీ అలాగే ఉంటది, చెక్కు చెదరదు అనమాట బుట్ట. ఇవి వచ్చేసి ప్లాస్టిక్ వైర్ తోటి అల్లినటువంటి బుట్టలు కాబట్టి ఎన్నేళ్ళైనా కానీ అలాగే ఉంటాయండి. సో ఇవి వచ్చేసి చిన్న పిల్లల కోసం వైర్ బుట్ట అనమాట. ఒకవేళ మీకు ఎవరైనా కావాలంటే కనుక నాకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే మెసేజ్ అయితే చేయండి, కాల్ కూడా చేయొచ్చు. ఓకేనా? ఇది వచ్చేసి మూడు వందల రూపాయలు. అలాగే పూజ బుట్ట అండి. ఇక్కడ చూడండి, ఇలా ఒక మనకు టెంకాయ, మనం పూజకు సంబంధించిన సాంబార్ మొత్తం ఇక్కడ పెట్టుకోవచ్చు అనమాట. పూలు అన్ని పెట్టుకోవచ్చు. పెద్దగానే ఉంటుంది, అడుగైతే పెద్దగానే వేసాము. ఇలా అయితే ఉంటది. ఇది కూడా త్రీ హండ్రెడ్, ఇది కూడా త్రీ హండ్రెడ్. సో ఎవరన్నా కావాలన్న వాళ్ళైతే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి కాల్ చేయొచ్చు. ఓకే అండి, thank you. కొత్త బుట్టలతో మళ్ళీ మీ దగ్గరికి అయితే వచ్చేసాయండి. చాలా మంచిగా అయితే ఉన్నాయి కదా. చూడండి, ఈ బుట్టలు అయితే కనుక మన పిల్లలకు లంచ్ బాస్కెట్లకు వాడుకోవచ్చు అనమాట. సో చెప్తాను ఇవి ఎన్- వీటి వల్ల ఏంటి యూజ్ అనేసి అయితే. ఎందుకంటే మనము రెండు వందలు మూడు వందలు పెట్టి ఇట్లాంటి బ్యాగులు అయితే కొనుక్కుంటూ ఉంటాము. చూడండి, బ్యాగులు అంతా మొత్తం ఇట్లా చినిగిపోతూ ఉంటాయి. ఆ, ఓ సంవత్సరానికి ఒక ఐదారు బ్యాగులైనా మారుస్తూ ఉంటారు. కానీ ఇలా కాదనమాట. ఇవి చూడండి, మొత్తము మేము కొ- ఇప్పుడు స్కూల్ తెరిచి కూడా ఆరు నెలలు, ఆరు నెలల్లో మూడు నాలుగు బ్యాగులే పోయి ఉంటాయి. చూడండి, ఇదంతా ఇట్లా పో- ఇట్లా చింగిపోతూ ఇట్లా ఉంటాయి అనమాట. ఇలా కాకుండా మనం ఈ బుట్టలతో ఈ బుట్టలతో కనుక పిల్లల క్యారెలు కట్టి పంపిస్తే, ఇదైతే పూజా బుట్టలేండి. సో ఇలా బిల్లదైతే పెట్టి పంపించారనుకోండి, ఎన్నేళ్ళైనా కానీ అలాగే ఉంటది, చెక్కు చెదరదు అనమాట బుట్ట. ఇవి వచ్చేసి ప్లాస్టిక్ వైర్ తోటి అల్లినటువంటి బుట్టలు కాబట్టి ఎన్నేళ్ళైనా కానీ అలాగే ఉంటాయండి. సో ఇవి వచ్చేసి చిన్న పిల్లల కోసం వైర్ బుట్ట అనమాట. ఒకవేళ మీకు ఎవరైనా కావాలంటే కనుక నాకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే మెసేజ్ అయితే చేయండి, కాల్ కూడా చేయొచ్చు. ఓకేనా? ఇది వచ్చేసి మూడు వందల రూపాయలు. అలాగే పూజ బుట్ట అండి. ఇక్కడ చూడండి, ఇలా ఒక మనకు టెంకాయ, మనం పూజకు సంబంధించిన సాంబార్ మొత్తం ఇక్కడ పెట్టుకోవచ్చు అనమాట. పూలు అన్ని పెట్టుకోవచ్చు. పెద్దగానే ఉంటుంది, అడుగైతే పెద్దగానే వేసాము. ఇలా అయితే ఉంటది. ఇది కూడా త్రీ హండ్రెడ్, ఇది కూడా త్రీ హండ్రెడ్. సో ఎవరన్నా కావాలన్న వాళ్ళైతే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి కాల్ చేయొచ్చు. ఓకే అండి, thank you.